ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రాబోయే ఇరవై ఇరవై ఐదు శ్రీ విశ్వనామ సంవత్సరం. ఈ సంవత్సరంలో ఏ రాశుల వారికి వివాహ యోగం అనేది ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో పెళ్ళి అనేది చాలా ముఖ్యమైనది. పెళ్లి తర్వాత చాలా మార్పులు వస్తాయి. ప్రేమించే వ్యక్తులతో జీవితాంతం కలిసి సంతోషంగా ఉంటే ఇక జీవితానికి ఏం అక్కర్లేదు. హిందూ మతంలో వివాహానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. సాంప్రదాయంతో ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వివాహం వేడుకలు జరుపుకుంటారు. పెళ్ళి అనేది కేవలం ఇరువురి వ్యక్తికి సంబంధించింది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించింది. రెండు మనసులు జీవితానికి పంచుకుంటాయి. అయితే పెళ్లి చేసుకునే ముందు మాత్రం ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలు తీసుకోవద్దు. జీవితం భాగస్వామి ఎంచుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆ వ్యక్తితో మీరు జీవితాంతం సంతోషంగా ఉండగలరా లేదా అనేది చూసుకొని అప్పుడే పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకోండి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకు ఉన్న ఈ పన్నెండు రాసుల్లో ఆరు రాసుల వారికి ఈ సంవత్సరం పూర్తయ్యే లోపల వివాహయోగం బలంగా సూచిస్తుంది. ఇక వీడియోలోకి వస్తే ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో వివాహ యోగం ఉన్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఇరవై ఇరవై ఐదులో మే పద్నాలుగో తారీఖు తర్వాత నుండి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెల ముందు మాత్రం అంటే ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నుండి ఇరవై ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు తారీఖు వరకు మధ్యకాలంలో వివాహ ప్రయత్నాల విషయంలో అనుకూలతలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని అనుకూలతను ఉన్నప్పటికీ కూడా ఆటంకాలతో కూడిన అనుకూలతలే సూచిస్తూ ఉన్నాయి. మే మధ్యకాలం వరకు గురువు యొక్క సంచారం ఉండడం వల్ల మే పద్నాలుగు వరకు వివాహ ప్రయత్నాల్లో చాలా వరకు అడ్డంకులు సూచిస్తూ ఉన్నాయి. నాలుగో ఇంట్లో కేతువు పదవి ఇంట్లోకి రాహువు కూడా మీ వైవాహిక సమర్థాన్ని దెబ్బతినే ప్రయత్నాలు చేస్తాయి. ఏ మాసం వరకు వివాహ సంబంధాల విషయంలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మే మాసం తర్వాత మీకు అనుకూలతలు అనేవి ప్రారంభమవుతాయి. అలాగే ఇరవై ఇరవై ఐదులో జూన్ ఇరవై తొమ్మిది నుండి జూలై ఇరవై ఆరు వరకు కూడా ఈ సమయంలో మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారు ఎవరైనా అంటే ఆడవారికైనా మగవారికైనా వారికి ఈ సమయంలో వివాహ సంబంధాలు కుదరడానికి సంబంధించి కలుపుకోవడానికి అనుకూలంగా ఉంది. ఇరవై ఇరవై ఐదు నవంబర్ రెండవ తారీఖు నుండి ఇరవై ఆరవ తారీఖు వరకు శుక్రుడి యొక్క శక్తివంతమైనటువంటి స్థానం కారణంగా వివాహమైన వారికి కానీ వారికి కూడా ఈ సమయంలో పూర్తి మద్దతు, అదృష్టం అనేది మీకు లభిస్తాయి. ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకునే వారి కల కూడా ఈ సమయంలో సహకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి.
వృషభ రాశి వారికి మే పద్నాలుగో తారీఖు తర్వాత నుండి పెళ్లి గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. ఇక ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో వివాహ యోగం బలంగా ఉన్న రెండో రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం మే మాసం నుండి వివాహ అవకాశాలు అనేవి పెరుగుతాయి. వివాహానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం బృహస్పతితో పాటుగా రాహు గ్రహానికి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మే సంవత్స మాసంలో తొమ్మిదవ ఇంటి ద్వారా రాహు యొక్క సంచారం అనేది మీ జీవితంలో సను సానుకూలమైనటువంటి ప్రభావాన్ని సూచిస్తూ ఉంది. కాబట్టి మిథున రాశిలో జన్మించిన వారు ఒక పక్కాగా గురువు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. కాబట్టి కోరుకున్న వ్యక్తిని, మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అది ప్రేమ వివాహమైనా కావచ్చు, పెద్దలకు తెచ్చిన వివాహమైనా కావచ్చు. మే పద్నాలుగో తారీఖు తర్వాత నుండి మిథున రాశి వారికి వివాహం చేసుకునే బలమైన అవకాశాలు కలుగుతాయి. ప్రేమ వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా తల్లిదండ్రుల యొక్క మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయి. గతంలో ప్రేమ వివాహాలు చేసుకునే విషయంలో తల్లిదండ్రుల యొక్క మద్దతు మీకు లభించినట్లయితే, విఫలమైనట్లయితే ఈ సమయంలో మళ్ళీ ప్రయత్నాలు చేసినట్లయితే కుటుంబ సభ్యుల యొక్క మద్దతును కూడా పొందగలుగుతారు. కాబట్టి ఇరవై ఇరవై ఐదో సంవత్సరం పూర్తయ్యేలోపు మిథున రాశిలో జన్మించిన వారికి కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహ గడియాలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. ఇక తర్వాత రాశి కర్కట రాశి. కర్కట రాశి వారికి గతంలో ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల వివాహ ప్రయత్నాలు చేసిన చిన్న చిన్న ఆటంకాలు అయితే ఎదురయ్యే ఉంటాయి. అయితే ఈ సంవత్సరంలో ఇరవై ఇరవై ఐదో సంవత్సరం జనవరి నుండి మే పద్నాలుగో తారీఖు వరకు మీకు అనుకూలంగానే ఉంటుంది. పెళ్ళైన వారికి కావచ్చు, పెళ్లి కాని వారికి కావచ్చు, వివాహ ప్రయత్నాల విషయంలో కావచ్చు, సంవత్సరం మొదట్లో మీకు అనుకూలమైన ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. అవివాహితులకు అయిన కర్కట రాశి వారికి గృహంలో వారి వివాహం గురించి చర్చలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు నుండి జూలై ఇరవై ఆరు వరకు, నవంబర్ రెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు కూడా భార్యాభర్తల మధ్య సమస్యన్ని, అలాగే వివాహానికి గ్రహమైనటువంటి శుక్రుడు, ప్రేమ కారకుడు అయినటువంటి శుక్రుడు యొక్క ప్రభావం వల్ల అనుకూలమైనటువంటి సమయం చెప్పవచ్చు. కాబట్టి ఏ సమయంలో కర్కట రాశి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహమైన అవకాశాలు సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ తర్వాత రాశి తులారాశి. ఈ తులారాశి వారికి ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో వివాహ గడియలు సూచిస్తూ ఉన్నాయి. వీరికి ఏప్రిల్ మాసం తర్వాత అనుకూలంగా ఉంటుంది. మే పద్నాలుగో తారీఖు తర్వాత నుండి గురువు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు.
వివాహ సంబంధాలను వెతకడం ప్రారంభించడానికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైనా మీకు నచ్చినట్లయితే, మీకు సరిజోడు అనిపిస్తే మాట్లాడుకోవడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. కేవలం పెళ్లి కాని వారికి మాత్రమే కాదు, వివాహితులైన వారికి కూడా మే మాసం తర్వాత నుండి వివాహ జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. పెళ్లి కాకుండా ప్రేమించుకున్నటువంటి వారి మధ్య కూడా ప్రేమ అనేది చిగురిస్తుంది. మీ ఐదో ఇంటికైనా శని భగవానుడి నుండి కూడా తులారాశి వారు ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమికుల మధ్య అనురాగం, ప్రేమాభిమానాలు పెరుగుతాయి, ఎక్కువ అవుతాయి. అదే సమయంలో రాహు మీ ఐటమి ఇంట్లో, కేతువు పదకొండో ఇంట్లో ఉంటారు. కాబట్టి అనుబంధం అనేది మెరుగుపడుతుంది. తులారాశి వారికి ఇరవై ఇరవై ఐదో సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహ గడియలైతే సూచిస్తూ ఉన్నాయి. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జన్మించింది ఎవరైతే వివాహం చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. మీరు ఆశీర్వాదం గురువు ఏడో ఇంట్లో ఉంటారు. పెళ్లి సంబంధాలు వెతకడానికి కావచ్చు, పెళ్లి చేసుకోవడానికి కూడా చాలా అనువైన కాలంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నా వారితో పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి కూడా అనుకూలమైనటువంటి కాలం ఈ సంవత్సరం. ఈ సంవత్సరం పూర్తయ్యే లోపల వృశ్చిక రాశి వారికి కూడా వివాహ యోగం అనేది బలంగా సూచిస్తుంది. ఇక తర్వాత రాశి మకర రాశి. మకర రాశిలో వివాహ యోగం ఉన్న మరో రాశి మకర రాశి. మకర మే పద్నాలుగో తారీఖు నుండి వివాహ విషయంలో కావచ్చు, దాంపత్య విషయంలో కావచ్చు మంచి ఫలితాలను పొందుతారు ఇంట్లో. కాబట్టి మే పద్నాలుగో తారీఖు వరకు అవాహితులైన వారికి అన్ని విషయాలు అనుకూలంగా ఉంటుంది. మీ సంబంధంలో మరింత నమ్మకం, ప్రేమ, ఆప్యాయత అనేది పెరుగుతుంది. కుటుంబం నుండి కూడా వివాహ విషయంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ తోబుట్టువులు కూడా పెళ్లి విషయంలో మీకు బాగా హెల్ప్ చేస్తారు. గురువు యొక్క అనుకూలమైనటువంటి చూపు వల్ల కేవలం అవాహికులకు మాత్రమే వివాహ ప్రయత్నాల విషయంలోనే కాకుండా కుటుంబ జీవితం కూడా సహజ సజీవిగా సాగిపోతుంది. తల్లిదండ్రులు మీ పక్షాన ఉంటారు, మీకు సహాయంగా ఉంటారు, మీకు ఎల్లప్పుడూ వివాహ విషయంలో మద్దతుని ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం పూర్తయ్యే లోపల మకర రాశి వారికి కూడా బలమైనటువంటి వివాహ గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. మరి తెలుసుకున్నారు కదండి ఏ ఏ రాశుల వారికి ఈ సంవత్సరంలో పెళ్లి గడియలు రాబోతున్నాయో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.